పేరు డోర్ డెలివరీ వాహనాలు. ఈ వాహనాల్లో బియ్యం తీసుకుపోవడం, రోడ్డు మీదనే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా బియ్యం తీసుకొని నేరుగా కాకినాడ పోర్టుకు వస్తుంది. ఎంత కరుడు కట్టిపోయారంటే ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు. రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు, ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు, మాఫియాలుగా తయారైపోయారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు అన్ని తెలుసుకొని చెప్పడంలో ఇక్కడ వాళ్ళ కొవ్వు ఎంత ఉందంటే నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా, మాఫియాలు జాగ్రత్తగా ఉండండి, ఎవ్వడు మిమ్మల్ని కాపాడలేడు. మీ పని మీరు చేయండి. అవసరమైతే మా వాళ్ళకు రైస్ వద్దనుకుంటే నేను వాళ్ళకి కావాలి డబ్బులే కావాలని డీబీటీ కింద వేస్తా, మీ అకౌంట్లో వేస్తా. ఆ దుకాణంలో మీకు నచ్చిన నిత్యావసర వస్తువులు మీరు కొనుక్కోవచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని బళ్ళు స్థానంలోనే మళ్ళీ ఈ రేషన్ షాపులు పెట్టి పేద ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. అది మీకు కరెక్ట్గా ఉందా లేదా?
కరెక్ట్గా ఉందండి.
ఏం చెప్పమ్మా, కరెక్ట్గా ఎందుకు ఉంది, ఎలా చెప్పండి.
కరెక్ట్గా అంటే అన్ని మా దగ్గరికి వచ్చి రేషన్ డిపోలు అన్ని దగ్గర ఉన్నాయి కాబట్టి మాకు కరెక్ట్గా ఉన్నాను నేను.
మరి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వచ్చేవారు వ్యాన్లతో,
అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది. మరి టైంకి మరి పనిలోకి వెళ్ళిపోయి మరి మేము ఉండక ఒక్కొక్కసారి రేషన్ ఆ టైం అయిపోయేది, ఇచ్చేవారు కాదు. ఇంకా అలా ఇబ్బందిగా ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇంత ఖర్చు పెట్టి పెట్టాం ప్రభుత్వానికి, పేద ప్రజలకు అందుబాటులో ఉండేలాగా పెట్టాం మేము ఆ నిర్ణయాన్ని.
పెట్టారు, ఎందుకు సుఖం లేదు.
ఓకే అమ్మా, అంతేనా?
అది పెట్టారు కదా, సుఖం లేదు అంతే.
దేనికి సుఖం లేదమ్మా మీకు ఒకసారి?
ఏదంటే ఏది ఏది అందుబాటులో ఉండేది కాదు అంతే.
అంటే ఇంటికి వచ్చియా, ఇంటికి డైరెక్ట్గా వచ్చేదా, లేదంటే బండిని ఎక్కడైనా పెట్టేవారా?
ఇంటి బండి పెట్టేవారు రోడ్డు మీద, ఎక్కడ రోడ్డు మీద వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టేవారు.
ఎక్కడ పెట్టేవారు?
అక్కడికి మరి వెళ్ళాలి.
పెట్టేవారు, అంతేగాని ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చేవారు కాదు.
మరి మనం ఇంటింటికి వచ్చి ఇచ్చేవారు కాదు.
ఆహా, ఓకే. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాగ వాళ్ళు ఏంటంటే కౌంటర్ ఏమి ఇస్తున్నారంటే, ఎంత ఖర్చు పెట్టి ప్రభుత్వం తెచ్చి ఇంటింటికి ఇచ్చే బియ్యాన్ని మళ్ళీ రోడ్డు మీదకి మళ్ళీ వచ్చి పేద ప్రజలు ఆ బియ్యం మూటను పట్టుకుని వెళ్తున్నారని చెప్పేసి ఆయన చెప్తున్న మాటమ్మా. మీరైతే ఒప్పుకుంటారు అది ఆ మాట, లేదంటే ఏమంటారు చెప్పండి.
ఆ మాట అంటే మేము అక్కడికి రేషన్ అక్కడ బండి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడమా?
ఇష్టమా మీకు?
అది లేదు, ఇక్కడే బాగుంది, ఇక్కడే బాగానే ఉంది.
ఇక్కడే బాగుంది కదా, ఓకే అమ్మా. అమ్మ మీరు చెప్పండి అమ్మా.
మాకు కూడా ఇది ఇష్టం.
ఏదమ్మా, ఏది ఇష్టం?
షాప్ దగ్గరకు వచ్చి
షాప్ దగ్గరికి వచ్చి ఎందువల్లమ్మా?
మాకు సేఫ్టీ కాబట్టి.
సేఫ్టీ కదమ్మా, ఏంటి విషయం చెప్పండి. మీరు ఏంటి కూలి పని చేస్తారా మీరు, లేకపోతే వర్క్ చేస్తారా?
ఇంటి పనే
ఇంటి పని చేస్తారు. ఇంటి పనిలో ఎప్పుడైనా తీసుకొచ్చాను ఉద్దేశం.
ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అచ్చా,
పనికి లేట్ అయినా కోట లేట్ అవ్వదు. నేను ముందు ఇక్కడ తీసుకుని అప్పుడు పనికి వెళ్తాను.
అలాగమ్మా. అమ్మా మీరేంటమ్మా చెప్పండి.
రేషన్ డిపోలో కూడా మంచిదండి. అందరూ స్కూల్కి వెళ్ళే కూడా ఇంటికి వచ్చి తీసుకుంటారు, డిపో దగ్గర తీసుకుంటారు. టైం కూడా వీళ్ళు కరెక్ట్ ఇప్పుతారు. అక్కడ డిపో అక్కడ అనుకోండి, ఎవరు ఎప్పుడు ఉంటున్నారో తెలియట్లేదు. అక్కడ అది ఎక్కడ పెడుతున్నారో తెలియట్లేదు.
అవునమ్మా,
పాయింట్ ఎక్కడ పెడుతున్నారో వాళ్ళు వెళ్ళడం కూడా కొద్దిగా ఇబ్బంది.
ముసలోళ్ళు ఆటోళ్ళు వెళ్ళడం కూడా కొంచెం ఇబ్బంది.
అవును, కరెక్ట్. ఇప్పుడు ఇదేంటంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చూసారంటే ఖచ్చితంగా ఆయన వచ్చి బండిని ఎక్కడో పెట్టడం, రోడ్డు మీద పెట్టడం, ఈ మండు టెండ ఎంత ఎండ ఉన్నా సరే వాళ్ళు టైంలో పెట్టి ముసలిని ముతక అనేది కాకుండా లైన్లో పెట్టి ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చూశారు.
అవును, ఎండ ఉన్నా సరే లైన్లో పెట్టివ్వడం. అవును,
అందువలన ఎంత ఖర్చు పెట్టి పేద ప్రజలను బాధ పెట్టడం ఆయనకి ఇష్టం లేక మళ్ళీ రేషన్ షాప్ అయితే రాత్రి 6 గంటల తర్వాత చల్లబడిన తర్వాత వచ్చి తీసుకుంటారు అని ఆలోచన చేశారు.
మళ్ళీ వచ్చిన తర్వాత.
మీకు బాగుంది కదమ్మా?
అవును, బాగుంది కదండి, బాగుంది.
బాగుంటుందా?
బాగుందండి. డిపోలో ఇవ్వడమే కరెక్ట్ అండి.
బాగానే ఉంది కదమ్మా ఈ సిస్టమ్. 15 రోజుల పాటు మీ ఇళ్ళ కాడ మీకు ఎప్పుడైనా పని చేసే వాళ్ళు ఉంటారు, పొలాలు పనికి పోయే వాళ్ళు ఉంటారు, కొంతమందికి బాగుంటుంది. ఏంటంటే వాళ్ళు వచ్చినప్పుడు కంటే కూడా ఇప్పుడు మీకు కన్వీనియంట్గా ఉంటుంది. ఈ 15 రోజుల్లో మీ ఇంటి పని చేసుకొని తీసుకోవచ్చు. సాయంత్రం అయినా ఉండు. ఇప్పుడు పొద్దున్న నుంచి 8 to 12, 12 తర్వాత 4 నుంచి 8, ఇది బాగానే ఉంటుంది కదా మీ టైమింగ్స్ అందరికి బాగుంది కదా. రెండు పూట్ల రావచ్చు. వాళ్ళ బండి అంటే ఆ బండి వచ్చినప్పుడే ఉంటుంది.
ఇది ఫస్ట్ నుంచి ఇది అలవాటు కనుక ఇబ్బంది ఉండదు.
తుడుచుకో ఏలు లేకపోతే ఒకసారి. అయ్యా ఈయనకి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పంపిణీ చౌక దుకాణాల కార్యక్రమం. అంతకుముందు వాహనాలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు నుంచి షాపుల కాడే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో వ్యాన్ వచ్చినప్పుడు తీసుకోకపోతే క్యాన్సిల్ అయిపోయాయి. ఈరోజు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, 4 గంటల నుంచి 8 గంటల వరకు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుతుంది కాబట్టి దయచేసి ఇది వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో ఒకసారి వ్యాన్ వచ్చినప్పుడు ఇవ్వకపోతే క్యాన్సిల్ అయిపోయి ఇవ్వకుండా పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు పనులు పోకుండా ఇక్కడ ఎక్కువ శాతం పనులకు వెళ్ళేవాళ్ళు వ్యవసాయ కూలీలు, లేబరు, చేనేత కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉదయం పూట సాయంత్రం పూట ఏదోసారి వీలు కుదిరినప్పుడు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.